ఈ దేశంలో చరిత్ర పుస్తకాల్లో కాదు, మన ఊపిరిలో ఉండాల్సిన పేరు ఒకటి ఉంది. అది సుభాష్ చంద్రబోస్. కొంతమందికి స్వాతంత్ర్యం ఒక రాజకీయ ఉద్యమం, కానీ ఆయనకి స్వాతంత్ర్యం ఒక జీవశ్వాస. నాకు రక్తం ఇవ్వండి, మీకు స్వాతంత్రం ఇస్తాను అన్నప్పుడు అది నినాదం కాదు, అది ఒక అగ్నిపథానికి ఆహ్వానం. పద్దెనిమిది వందల తొంభై ఏడు ఒరిస్సా కటక్లో పుట్టిన ఒక బాలుడు. తండ్రి పెద్ద లాయర్, ఇల్లు సంపదతో నిండి ఉంది. కానీ ఆ బాలుడి మనసు మాత్రం దేశం కోసం తపనతో నిండిపోయింది. చదువులో టాపర్, ఇండియన్ సివిల్ సర్వీసెస్ పరీక్షలో నాలుగో ర్యాంక్, ఇంగ్లీష్ ప్రభుత్వంలో గొప్ప ఉద్యోగం, సౌఖ్యమైన సౌకర్యవంతమైన జీవితం అన్నీ ఆయన ముందు సిద్ధంగా ఉన్నాయి. కానీ ఆయన అడిగిన ప్రశ్న ఒక్కటే, బానిసగా ఉన్న దేశానికి సేవ చేయడానికి బ్రిటిష్ వాడి జీతం తీసుకోవాలా అని. అందుకే అతను తన ఉద్యోగాన్ని వదిలేశాడు. చేతిలో అధికారాన్ని కాదు, గుండెల్లో అగ్ని పెట్టుకుని స్వతంత్ర పోరాటంలోకి దూకాడు. గాంధీజీతో పాటు కాంగ్రెస్లో చేరాడు. కానీ ఆయనకి ఒక బాధ, వినయంగా వేడుకుంటే స్వాతంత్రం రాదు, పోరాడితేనే వస్తుంది. ఇక్కడే తేడా మొదలైంది. ఇక్కడే సుభాష్ చంద్రబోస్ ప్రత్యేకత మొదలైంది. ఇంకా ఆలస్యమైతే మన పిల్లలు బానిసలుగానే పుడతారు అని భావించాడు. అందుకే భారతదేశం బయటకు వెళ్ళి జపాన్ సహాయంతో ఇండియన్ నేషనల్ ఆర్మీని నిర్మించాడు. ఆజాద్ హింద్ ఫౌజ్. అది ఒక సైన్యం కాదు, ఒక కల, ఒక త్యాగం, ఒక అగ్ని. చలో ఢిల్లీ అన్న నినాదం కేవలం మాట కాదు, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కంపించేలా చేసిన శబ్దం. స్త్రీలు కూడా ఆయుధం పట్టారు. లక్ష్మీ సెహగల్ లాంటి మహిళలు దేశం కోసం ప్రాణం పెట్టేందుకు సిద్ధమయ్యారు. ఇది సుభాష్ చూపిన నాయకత్వం. అతని ముందు మతం లేదు, కులం లేదు, భాష లేదు, ఒక్కటే గుర్తింపు, భారతీయుడు. అందుకే ఆయన అన్నాడు, మనలో విభజన ఉంటే మనకి స్వాతంత్రం దక్కదు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు సమాజం ఎలా ఉంది? మతాల పేరుతో విడిపోయాం, కులాల పేరుతో చీలిపోయాం, రాజకీయాల పేరుతో శత్రువులమయ్యాం. అయితే సుభాష్ చంద్రబోస్ చెప్పినది ఏంటి? ముందు భారతీయులుగా నిలబడండి. ఈరోజు మనకు ఆయన ఎందుకు అవసరం? ఎందుకంటే మనకి ఇప్పుడు కూడా స్వాతంత్రం ఉంది, కానీ ఆత్మవిశ్వాసం తగ్గింది. దేశం మీద ప్రేమ కంటే స్వార్థం పెరిగింది. సుభాష్ చెబుతాడు, దేశం కోసం త్యాగం చేయగలిగితేనే నిజమైన పౌరుడివవుతావు అని. మనలో ప్రతి యువకుడికి ఆయన ఒక ప్రశ్న వేస్తాడు, నీ జీవితంలో దేశానికి నువ్వు ఏం చేస్తున్నావు? డిగ్రీలు, ఉద్యోగాలు, ప్యాకేజీలు అన్నీ ముఖ్యమే, కానీ దేశం కోసం ఒక మంచి పౌరుడిగా బతకడం ఇంకా ముఖ్యమని ఆయన జీవితం చెబుతోంది. అతను ప్రధాని కాలేదు, అతను అధికారం అనుభవించలేదు, కానీ ఈరోజు కూడా జై హింద్ అన్నప్పుడు ముందుగా గుర్తొచ్చే పేరు సుభాష్ చంద్రబోస్. ఎందుకంటే ఆయన పదవుల కోసం కాదు, భవిష్యత్తు తరాల కోసం పోరాడాడు.
బోస్ చనిపోయాడా లేదా బతికే ఉన్నాడా? ఇది ఇంకా మిస్టరీయే. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, దేశం కోసం గుండె తడబడకుండా కొట్టుకుంటే అక్కడ సుభాష్ చంద్రబోస్ ఇంకా బ్రతికే ఉన్నాడు. మనలో ధైర్యంగా నిలబడే ప్రతి యువకుడిలో, మనలో నిజాయితీగా పనిచేసే ప్రతి పౌరుడిలో, మన దేశం కోసం ఆలోచించే ప్రతి హృదయంలో సుభాష్ చంద్రబోస్ ఇంకా బ్రతికే ఉన్నాడు. అందుకే ఆయన ఫోటోలకి పూలు వేయడం కాదు, ఆయన ఆలోచనలకి జీవితం ఇవ్వడమే నిజమైన నివాళి. నాకు రక్తం ఇవ్వండి, మీకు స్వాతంత్రం ఇస్తాను అన్న మాట ఇప్పుడు ఇలా మారాలేమో. మీకు స్వేచ్ఛ ఉంది, ఇప్పుడు దేశానికి మీ జీవితాన్ని ఇవ్వండి. సుభాష్ చంద్రబోస్ జన్మదినం సందర్భంగా Bird Media అందిస్తున్నటువంటి ప్రెజెంటేషన్. జై హింద్, జై భారత్.